హాయ్ ఫ్రెండ్స్, ఇది అరుకు చలి ఉత్సవాలు అనమాట. చాలా ఘనంగా జరుగుతుంది. మీరు ఎప్పటి లేనంత విధంగా చూడొచ్చు. ఇది చూసారు కదా, ఇదైతే దింసా కార్యక్రమానికి ముందు ఫోటో చేశారు. ఇదైతే చాలా మంచిగా ఉంది. ఇది ఫోటో అన్నమాట. ఇది ఇలా ఇట్లానే ఉంటుంది. ఇది చూసారు కదా, గేమ్ ఛాలెంజర్ కొన్ని హెలికాప్టర్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. దీనికి ఒక టికెట్ తీసుకొని మనం అరకు వాతావరణం అంతా ఎంజాయ్ చేయవచ్చు. ఇది అరకు బొకేటి అనమాట. చాలా బ్రాండ్గా మా కలెక్టర్ గారు ఇదైతే లాంచ్ చేయడం జరిగింది. చాలా అయితే చాలా బాగుంది. ఇంకా నేచురల్గా ఉంటుంది. మీరైతే చూడడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఫ్రెండ్స్ చూడండి, ఇదనమాట అరుకు చలి ఉత్సవాలు జరుగుతుంది. చాలా ఘనంగా జరుగుతుంది, మామూలుగా కాదు. చూడండి, మొత్తం చాలా బ్యూటిఫుల్గా డెకరేషన్ చేశారన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, అది స్టేజ్ అనమాట. ఆ ముందులో ఉంది. ఇంకా కాసేపట్లో తయారవుతాయి మొత్తం దింసా డ్యాన్సులతో చాలా చాలా నీట్గా అయితే సరే తయారవుతాయి అన్నమాట. చూడండి, హెలికాప్టర్ అయితే పైకి వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నా కెమెరా కనిపించదేమో, అది పైన అయితే వెళ్ళిపోతుంది. ఇక్కడైతే మనకు చాలా కార్యక్రమాలు జరుగుతాయి అన్నమాట. దింసా కార్యక్రమాలు చాలా వివిధ ప్రాంతాల నుంచి వస్తారనమాట. చూడండి, ముందున కూడా చాలా బాగుంది. చాలా అయితే చాలా బెటర్గా ఉంది. చూడండి, నేను బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను. ఇదైతే చాలా బాగా డెకరేషన్ చేశారు. ఇది Araku brand, natural brand. Araku brand అయితే మామూలుగా కాదు, నేచురల్ బ్రాండ్ అనమాట. చూడండి, చాలా బాగుంది. ముందున చూస్తారు కదా, ఇందాక చూపిస్తాను ఎటెటు తీసాను అన్నది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి,
అరకు బొకెటి ఒక బ్రాండ్ అనమాట. బ్రాండ్ లాగా సెట్ చేశారు. మా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులతో ఇదైతే జరగడం జరిగింది. కాబట్టి చాలా అయితే చాలా నచ్చింది నాకు. చూడండి, ఆ ఐఏఎస్ ఐపీఎస్ కాన్వే అయితే ఇక్కడ ఉందన్నమాట. మా కలెక్టర్ గారు కూడా చాలా రెస్పాన్స్తో ఈ చలి ఉత్సవాలు అనేది జరుపుతున్నారు అనమాట. చాలా అయితే చాలా బాగుంది. మీరు వచ్చినట్లయితే చాలా ఎంజాయ్ చేయవచ్చు అనమాట. అరకు చాలా అంటే చాలా నీట్గా మెయింటెనెన్స్ చేశారు. చాలా భద్రతలతో ఇది జరపడం జరుగుతుందన్నమాట. చూడండి, అరకు బొకెట్ అంటే ఎలా ఉంటుందో, నేచురల్ బ్రాండ్ అనమాట అరకు అంటే. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇది కూడా అలానే ఉంది. నేచురల్కి అయితే మనం అందరూ చాలా ఇష్టపడతాం. అలానే వాతావరణం కూడా చాలా బాగుంటుంది అనమాట. చూడండి, అది మొత్తం నేచురల్ బ్రాండ్. అరకు చలి ఉత్సవాలు అనేది చాలా టూరిస్టులు కూడా వస్తారు. చాలా ఇతర దేశాల నుంచి కూడా వస్తారు. అలాగే ఇతర రాష్ట్రాల నుండి కూడా తరలి వస్తారనమాట. ఇక్కడైతే చాలా ఘనంగా జరుగుతుంది. దాంతోపాటు ఈ సంవత్సరం అయితే మాకు హెలికాప్టర్ కూడా పెట్టారనమాట. మొత్తం అక్కడ టికెట్ తీసుకొని మొత్తం ఈ అరకు కొండలు, అరకు అందాలు మొత్తం చూడవచ్చు. చాలా అందంగా ఉంటుంది.
చాలా అయితే చాలా బాగుంది. చాలా నాకైతే చాలా నచ్చింది అనమాట. చూడండి, అన్ని టోటల్ మనకు ఒక జాతర ఎలా జరుపుతామో అట్లానే ఉందన్నమాట. చూడండి, హెలికాప్టర్ అది పైన వస్తుంది. చూడండి, చాలా అయితే చాలా ఘనంగా జరుగుతుంది. మనం కూడా హెలికాప్టర్ ఎక్కుదాం అనుకున్నాం, కానీ మనకైతే అంత స్తోమత లేదు, మనం అంత స్టేజ్ కూడా కాదు. మాకు మొత్తం చూసుకున్నట్లయితే చూడండి, ఇది కూడా మొత్తం నేచురల్గా అనమాట. నేచురల్ ప్రోడక్ట్తో తయారు చేసి సమకూర్చిన సామాన్లు ఇక్కడ పెట్టి ఉంటారనమాట. మీరు కూడా వచ్చినట్లయితే విజిట్ చేయండి. విజిట్ చేసి ఏమేమి ఉన్నాయో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా మా ట్రైబల్స్లో ట్రైబల్స్ ఏమేమి పండిస్తారో అవే మ్యాక్సిమం ఉంటాయి. First of all preparation coffee అనమాట. కాఫీని అయితే ఇస్తారు. ఈ కాఫీని అయితే మన ఎలా ఉంటుందంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇదంతా నేచురల్గా వీరు సొంతంగా తయారు చేసిందే. ఇది కొన్ని వేరే కంట్రీస్ నుంచి, వేరే రాష్ట్రాల నుంచి తేవడం అయింది. ఇది కూడా ఫారెన్స్ నుంచి వస్తారనమాట. వారికి మన తెలుగు రావు, ఓన్లీ హిందీ, ఒడియా అనమాట. చూడండి, ఇవన్నీ డెకరేషన్ చేస్తారు. ఇదన్నీ పూసల్స్ కొన్ని రకాల తయారు చేస్తారు. మనం ఏది కావాలంటే అవి తయారు చేసి వారు అమ్ముతారనమాట. వారు నాతో మాట్లాడుతున్నారు, కానీ నేనైతే మైక్ లాంటివి పెట్టలేదు. చూడండి, ఏ పార్ట్ కా పార్ట్ సైకిల్ రైడ్స్ కూడా చూడండి. ఇదైతే మంచిగా ఇది చూసారు కదా, ఇది నేచురల్ అనమాట. నేచురల్గా తయారు చేస్తున్నారు. నేచురల్ బ్రాండ్ ఇది. అన్నీ దొరుకుతాయి అన్నమాట. అమీబీతో సాయత్తు మొత్తం తేనె, అలాగే మొత్తం ఏమేమి ఆయిల్ నేచురల్గా ఉంటుందో అన్నీ అనమాట. చూడండి, వీరు ఇక్కడైతే ఈ లోకల్స్ కాదు, ఫారెన్స్ అనమాట. చూడండి, ఇదంతా మా ఏజెన్సీలో పండేవే అనమాట. రాగి పిండి చూడండి, ఇది కూడా డిఫరెంట్గా ఉంటాయి మన పనిముట్లు. మా ఏజెన్సీలో ఇట్లాంటివి ఉంటాయి అన్నమాట. చూడండి, ఇది పసుపు అనమాట. ఈ డబ్బాలకి నింపిస్తున్నది నేచురల్ పసుపు అనమాట. ఇది పసుపు అయితే చాలా బాగుంటుంది. మనం కొద్దిగా వేసుకున్నా కూడా కూరకు సరిపోతాయి అనమాట. చూడండి, ఇదైతే అడ్డ పిక్కలు, చేమదుంపలు, మా నిత్యావసర సరుకులు లాంటిది అనమాట. ఇది నేచురల్గా తినవచ్చు. మన వాళ్ళంతా అడుగుతున్నారు అనమాట, ఇది ఎలా తింటారు, ఇది ఏంటి ఏంటి అనేసి అడుగుతున్నారు. చాలా అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఇలాంటి నేచురల్ తినే అలవాటు అయితే చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కెమికల్తో వాడేది కాకుండా కొద్దిగా నేర్చి చూడండి. ఇక్కడ అరకు కాఫీ అని ఉంటుంది. మనకి ఇది బ్రాండ్ అనమాట. అరకు కాఫీ అంటే మనకి ఎక్కడ దాకానో వినిపిస్తాయి అరకు బ్రాండ్ అంటే. చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా నేచురల్గా తయారు చేసేది అనమాట, మట్టితో.
చూస్తారు కదండి, ఇదంతా మొత్తం నైట్ పూట జరుగుతుంది. మేము నైట్ పూట అక్కడ స్టే చేయడానికి అయితే అవ్వట్లేదు కాబట్టి మీకైతే ఇలా చూపించడం జరుగుతుంది. మీరు ఇంకొక విధంగా అనుకోకండి, ఏది మరి ఏది జరిగేది ఏమి లేదు అనుకోకండి. కాకపోతే నేను అక్కడ నైట్ స్టే చేయాలనుకోలేదు, చిన్న పర్సనల్ ప్రాబ్లం వల్ల ఉండలేకపోతున్నా. చూడండి, ఇదంతా మొత్తం చిన్నపిల్లలు ఆడుకునేది అనమాట. దీంట్లో ఎక్కితే అది ఇలా మెల్లగా రోల్ అవుతుంది. ఇది చాలా బాగుంటుంది అనమాట. చిన్నపిల్లలు అయితే చాలా అందంగా ఆడుకుంటారు. అదే అక్కడ పెద్దవాళ్ళకి ఉన్నాయి, పెద్దవాళ్ళు కూడా అలాగే ఎంజాయ్ చేయవచ్చు. నేనైతే ఇప్పుడు ఎక్కలేదు ఇలాంటివి, నాకైతే కొద్దిగా భయం అన్నమాట. కాబట్టి ఇగో మా లోకల్ అయితే ఇది చాలా ఘనంగా చేస్తున్నారు ఈ సంవత్సరం నాకైతే తెలిసింది. అండ్ ఫ్రెండ్స్, చాలా అందంగా ఉంది. మీరు కూడా రావాలనుకుంటే కమింగ్ టు అరకు, చాలా బాగుంటుంది. ఇది ఎంట్రన్స్లో ఉంటుంది, మన మ్యూజియంకి వెళ్ళే ఎంట్రన్స్లో ఉంటుంది ఈ ఫోటో. చాలా బాగుంది కదా అరకు అని. Hi hi Araku. Okay friends, ఉంటా మరి, బాయ్.